Hi friends, welcome to NH videos. ఈరోజు కొబ్బరి పాలతో నెల్లూరు స్టైల్ చికెన్ బిర్యానీ చేస్తున్నాం. చికెన్ బిర్యానీ వచ్చి మా అక్క చేస్తుంది. ఎలా చేస్తుందో ప్రాసెసింగ్ అంతా మా అక్క చెప్తుంది.
కిలో చికెన్ని శుభ్రంగా కడుక్కొని దాంట్లో ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోండి. తరువాత ఒక 5 టమోటాలు, 5 ఎర్రగడ్డలు, ఒక 10 పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనం రైస్ కడుక్కుందాం. రైస్ చూపిస్తాను చూడండి ఒకసారి, ఎట్లా కొలతలు తీసుకోవాలో చెప్తాను. నేను 2 గ్లాసుల బాస్మతి రైసు, 2.5 గ్లాసు మామూలుగా మసూరా రైస్ తీసుకున్నాను. అవైనా వేసుకోవచ్చు, కానీ రెండు మిక్స్ చేసుకున్నా బాగుంటుంది బిర్యానీ. ఒకసారి ఇలాగాని ట్రై చేయండి, లేకపోతే మొత్తం మీరు బాస్మతి రైస్ అయినా వేసుకోండి. రైస్ కొలతలు వాటర్ మనం కరెక్ట్గా పోసుకుంటే బిర్యానీ పొడి పొడిగా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. కొలతలు కానీ కరెక్ట్గా లెక్క పెట్టుకొని వేసుకోండి. నేను రైస్ కుక్కర్లో పెట్టాను. మీరు మామూలుగా దబర్లైనా చేసుకోవచ్చు, కానీ రైస్ కుక్కర్లో అయితే ఒక రకంగా బాగానే ఉంటుంది. బియ్యం కడిగి నానబెట్టేసుకున్న తర్వాత చికెన్ కానీ పక్కన ఉడకబెట్టుకోండి. కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఈ లోపల మనం మసాలాకి బాండలు కానీ ఆనియన్స్ వేయించి పెట్టుకుందాం. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగొస్తుంది. నాకు ఉంది కాబట్టి నెయ్యి వేసుకున్నాను. కొంచెం ఆయిల్, కొద్దిగా ఆయిల్, కొంచెం నెయ్యి, అందులో జీలకర్ర, జాపత్రి, షాజీరా, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, ఆనియన్సు అవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. అవి ఏగుతూ ఉంటాయి ఒక పక్క. మనం నెక్స్ట్ కొబ్బరి పాలు రెడీ చేసుకుందాము. నేను కిలో రైస్కి ఒక టెంకాయ అంటే ఒక 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. 2 కొబ్బరి చిప్పలు తీసుకొని మిక్సీకి వేసుకున్నాను. తరువాత ఆనియన్స్ మగ్గాయి చూడండి. తరువాత టమోటాలు వేయించుకొని మగ్గుతూ ఉంటాయి. మనం కొబ్బరి పాలు చూసుకుందాం. అట్లాగా వడకట్టేది ఉంటే మిక్స్ చేసుకొని బాగా పిండేసుకొని మళ్ళీ ఇంకొంచెం తెల్లగా ఉంటుంది కాబట్టి ఒక 2 టైమ్స్ వేసుకోవచ్చు మిక్సీకి. చూడండి, కతక్కని పిండేసుకోవాలి. ఆ పొడి మళ్ళీ వేసుకోవచ్చు, తెల్లంగా ఉంది కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ వేసుకొని మళ్ళీ పిండుకోవాలి. కొబ్బరి పాలతో భలే సాఫ్ట్గా వస్తుంది బిర్యానీ. ఒకసారి ట్రై చేయండి. తెల్లగా వస్తుంది కలరు, చికెన్ పీసులు కానీ మృదువుగా ఉంటుంది, టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. బియ్యం మనం కడిగి పెట్టుకున్నాం కదా, దాంట్లో కొలిచి పోసుకుందాం. అవి నానుతూ ఉంటాయి. బస్సు ఇంచుమించు బాస్మతి రైస్ ఒక 1.5 గంట నానితే బాగా సాఫ్ట్గా వస్తాయి. కొలత ఇందాక మీకు చెప్పాను కదా నేను, బాస్మతి రైస్ అయితే 1కి 1.5, మామూలు రైస్ అయితే 1కి 2 అట్లా పోసుకోండి. పోసుకొని నానబెట్టుకుందాం. మళ్ళీ కొత్తిమీర, పుదీనా, పిల్లలకి కొత్తిమీర పుదీనా డైరెక్ట్గా వేస్తే వేసి తీసేస్తారు కదా, నేను అందుకని మిక్సీకి వేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా, యాలకులు, పట్టా మొగ్గ, లవంగాలు, జాపత్రి ఇవన్నీ మిక్సీకి వేసి పచ్చిమిరపకాయలు కారం తగ్గట్టు వేసుకోండి. అన్నీ మిక్సీకి వేసి ఇలా పేస్ట్ చేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు ప్రతి ఈజీగా ఆకులు ఏలమలు అన్నీ ఏరి పక్కన పెట్టేస్తుంటారు. ఇట్టయితే పేస్ట్ చేస్తే దాంట్లో టేస్టు బాగుంటుంది, పిల్లలకి నచ్చద్ది, వాళ్ళకి ఏరేదానికి ఆప్షన్ ఉండదు. ఇట్లాగ టమోటా ఎర్రగడ్డ వాడింది కదా, దాంట్లో అల్లం తెల్లగడ్డ పేస్టు, మనం ఇప్పుడు చేసిన పుదీనా పేస్టు అవన్నీ వేసుకొని బాగా వాడ్చుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వాడ్చుకోవాలి. సిమ్లో పెట్టి బాగా వాడ్చి బాగా కలిపి అట్లా పెట్టుకోవాలి. ఈ లోపల చికెన్ ఉడికిందో కానీ లేదు చూసుకోండి. చికెన్ ఉడికిపోయింది, నాకైతే పెద్ద వాటర్ కానీ మిగలలేదు. ఆ చికెన్ కానీ చికెను ఆ వాటరు దాంట్లో వేసుకొని దాన్ని కానీ సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటే ముక్క కొంచెం మృదువుగా వస్తుంది. దానికి ఆ మసాలాలు కానీ పడతాయి. కొబ్బరి పాలతో చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కానీ ట్రై చేసి చూడండి. ఇంకా ఉప్పు తగినంత వేసుకోండి, ఎందుకంటే మనం చికెన్లో వేస్తున్నాము, చికెన్లో వాటర్లో కానీ ఉంటుంది, చూసుకోండి. అట్లాగా రైస్ కుక్కర్లో వేసి ఒక గ్లాసు వాటరు అన్నీ కొలిసి దాంట్లో పోసుకోకుండా ఒక పక్కన పెట్టుకుంటే మనం ఆ నీళ్ళతో ఇవన్నీ కడిగి కానీ దాంట్లో పోసేసుకోవచ్చు. చూడండి, కలపండి, ఎంత కలర్ఫుల్గా కొబ్బరి పాలు వల్ల ఎంత తెల్లగా ఉందో చూడండి. ఒక నిమ్మ దెబ్బగాని పిండుకోవచ్చు. అది వీడియోలో ప్లే అయ్యి ఉంది, మీకు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. రైస్ కుక్కర్ ఆన్ చేయండి. నా ఇంచుమించు ఒక ముక్కాలు గంటకి అట్లా 45 మినిట్స్కి అయిపోద్ది. అదిగోండి చూడండి ఎట్లా అయిపోయిందో. మధ్యలో కలుపుకోవచ్చు, ఆపి స్విచ్ ఆపి కలపచ్చు.
సరే ఫ్రెండ్స్, మా అక్క చేసిన బిర్యానీ ఎలా ఉందో మీకు నచ్చితే మీరు ట్రై చేస్తే కామెంట్ రూపాన్ని కామెంట్ చేయండి. మా అక్క బిర్యానీకి ఒక లైక్ కొట్టండి మీకు నచ్చితే.